Telangana బీజేపీకి కొత్త సారథి రాబోతున్నారని గత కొంతకాలంగా ప్రచారం సాగుతుంది. సంక్రాంతి తర్వాత కొత్త నేత వస్తారని వార్తలు వచ్చాయి. అయితే పండుగ వెళ్లిపోయి పది రోజులు దాటినా దీనిపై క్లారిటీ లేదు. అధిష్టాన పెద్దలు రాష్ట్ర అధ్యక్ష పదవిపై తీవ్ర కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తోంది. దీనితో కీలక పదవి ఎవరిని వరిస్తుందో అన్న ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే పార్టీలో సంస్థాగత ఎన్నికలు పూర్తి కావచ్చాయి. ఈ నేపథ్యంలో జిల్లా అధ్యక్షుల ఎంపిక పూర్తయితే రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉంది. ఈ మేరకు కేంద్ర నాయకత్వం కూడా కసరత్తు చేస్తోంది. ఈ నెలాఖరు నాటికి రాష్ట్ర సారథిని ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ పగ్గాలు ఎవరు చేపడతారన్న చర్చ జరుగుతోంది. బీజేపీ షార్ట్ లిస్ట్ రెడీ చేసిందని, ఇందులో ముగ్గురి పేర్లు ఉన్నట్లు సమాచారం. ఈటల రాజేందర్, రామచంద్రరావు, డీకే అరుణ పేర్లు పరిశీలిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. సీనియర్ నేత అయిన రామచంద్రరావుకు ఆర్ఎస్ఎస్ మద్దతు ఉంది. ఆయన ఇప్పటికే అధిష్టానం పెద్దలను కలిశారు. తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. సునీల్ బన్సల్, బిఎల్ సంతోష్ సహా ముఖ్య నేతలను రామచంద్రరావు కలిశారు. హైకమాండ్ మహిళా కోటాలో డీకే అరుణ పేరును కూడా పరిశీలిస్తోంది. రెడ్డి సామాజిక వర్గం కూడా ఆమెకు కలిసి వస్తుందన్న చర్చ జరుగుతోంది. ఇక బీసీ నేత అయిన ఈటల పేరు కూడా అధిష్టానం దృష్టిలో ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే రేసులో ఈటలనే ముందున్నట్లు ప్రచారం జరుగుతోంది. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఈటలకు కలిసి వస్తుంది అంటున్నారు. ఈ ముగ్గురు పేర్లు పరిశీలించిన తర్వాత మోదీ, అమిత్ షా ఫైనల్ చేస్తారని తెలుస్తోంది. అధ్యక్ష పదవి కోసం గతంలో ఈటల రాజేందర్తో పాటు ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, డీకే అరుణ పేర్లు వినిపించాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్ పేరు ప్రచారం జరిగింది. అయితే అవన్నీ పరిశీలించిన తర్వాత షార్ట్ లిస్ట్లో ఈటల, డీకే అరుణ, రామచంద్రరావు పేర్లు నిలిచాయి. ఈ ముగ్గురిలో ఒకరు అధ్యక్షులు కావడం దాదాపు ఖాయం. బీజేపీ ప్రస్తుత అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సైతం ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నవారే అధ్యక్షులు కావాలనేది లేదని తెలిపారు. ఏకాభిప్రాయంతోనే ఎన్నిక ఉంటుందని తెలిపారు. వారం రోజుల్లోనే అధ్యక్ష పదవికి ఎన్నిక ఉంటుందని పేర్కొన్నారు. ఈ రేసులో ఈటల రాజేందర్ కూడా ఉన్నారని వెల్లడించారు. కొత్త సభ్యత్వాలు, పోలింగ్ బూత్ కమిటీలు, మండల కమిటీల ఎంపిక పూర్తయిందని, జిల్లా కమిటీల ఎన్నిక ప్రక్రియ కొనసాగుతోంది అన్నారు. కిషన్ రెడ్డి వ్యాఖ్యలను బట్టి తెలంగాణలో రాజకీయ పరిణామాలని బట్టి ఈటల వైపే అధిష్టానం మొగ్గు చూపనున్నట్టు తెలుస్తోంది.